హాయ్, హలో, నమస్తే. నేను మీ డాక్టర్ వీణా శ్రీనివాస్. రెండు తెలుగు రాష్ట్రాలలోనూ రాజకీయం ఏదైనా సరే రచ్చగా మారడం కామన్ అయిపోయింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సెషన్ నడుస్తుంది. ఇందులో బడ్జెట్ సమావేశాల సందర్భంగా కొనసాగుతున్న రచ్చ ఒకెత్తైతే, Andhra Pradesh రాష్ట్రంలోనూ ప్రతిరోజు ఏదో ఒక అంశంలో రచ్చ కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం Andhra Pradesh రాజకీయాల విషయానికి వద్దాం. ప్రస్తుతం ఏపీలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు క్రీడా పోటీలు జరుగుతున్నాయి. ఎంతో ఉత్సాహంగా వీరంతా క్రీడా పోటీలలో పాల్గొంటున్నారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు క్రీడా పోటీలను నిర్వహిస్తున్నారు. శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ క్రీడా పోటీలను ప్రారంభించి కొనసాగిస్తున్నారు. ఇది చాలా ఉత్సాహంగా కొనసాగుతుంది ఈ క్రీడా పోటీలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గేమ్స్ను ఆడి ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం తొంభై మూడు మంది ఎమ్మెల్యేలు దీనికి ఈ ఆటల పోటీలలో రిజిస్టర్ చేసుకొని ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం వీరు ఆడుతున్నటువంటి గేమ్స్ ఏ ఏ గేమ్స్ ఆడుతున్నారంటే cricket, volleyball, tennikoit, throwball, tug of war, అలాగే అథ్లెటిక్స్లో వంద మీటర్ల పరుగు, అలానే shuttle, badminton, table tennis, kabaddi, ఇలా పన్నెండు రకాల ఆటలను వీళ్ళందరూ ఆడుతున్నారు. ఈ క్రీడా పోటీలలో పాల్గొంటున్న వారంతా కూడా చాలా ఉత్సాహంగా ఈ పోటీలలో పాల్గొంటున్నారు. అయితే వీరందరికీ బహుమతిగా ఒక చిన్న గిఫ్ట్గా వీరందరికీ ఐప్యాడ్లను ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఐప్యాడ్లను ఇవ్వడం ఇప్పుడు ప్రస్తుతం ఏపీలో రాజకీయంగా రచ్చకు కారణంగా మారింది. అంటే క్రీడా పోటీలను నిర్వహించి వీరందరికీ ఐప్యాడ్లను ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఐప్యాడ్లను ఇవ్వడం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం అనేటువంటి టాక్ కొంతమంది ద్వారా వినిపిస్తూ ఉంది. ఒక పక్క రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నింటిని పక్కన పెట్టి ఆ సమస్యలను పరిష్కరించకుండా ఈ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాయిగా ఆనందంగా ఆటల పోటీల్లో పాల్గొనడం, అట్లానే సాంస్కృతిక కార్యక్రమాలను ఎంజాయ్ చేయడం, ఇది ఏంటి అని అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేలను ప్రశ్నించినట్లయితే కూటమి తరపున వాళ్ళు మాట్లాడుతున్నది క్రీడలు అనేది మానసిక ఉల్లాసానికి అవసరం. అలానే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైనా సరే నిజ జీవితంలో చాలా బిజీగా ఉంటారు, నియోజకవర్గాలలో వివిధ పనులలో నిమగ్నమై ఉంటారు. వీరందరికీ ఈ క్రీడా పోటీల ద్వారా మానసిక ఉల్లాసాన్ని కలిగించడం మాత్రమే కాకుండా వీరందరికీ ఒకరికొకరికి పరిచయాన్ని ఏర్పాటు చేయడం, వీరందరూ కలిసిమెలిసి ఉండేలాగా ఒక యూనిటీతో పనిచేసేలాగా ముందుకు వెళ్లేలాగా చేయడం కోసమే దీనిని స్టార్ట్ చేశారు. ఇది ఇప్పుడు వస్తున్నటువంటి ఆనవాయితీ కాదు, ఎయిటీ త్రీలోనే ఎన్టీఆర్ స్టార్ట్ చేసినటువంటి ఆనవాయితీ ఇది. అప్పటి నుంచి కూడా ఈ విధానం ఉంది. అప్పట్లో ఎన్టీఆర్ గారు స్వయంగా తాను స్వయంగా ఆటల్లో పాల్గొనేవారు, అలానే సాంస్కృతిక కార్యక్రమాలలో అందరితో కలిసి స్టెప్లేశారు అనేటువంటి విషయాన్ని TDP నేతలు చెప్తున్నారు. ఇది కొత్తగా తీసుకొచ్చినటువంటి ఆనవాయితీ కాదు అని చెప్పి అంటున్నారు. అలాగే వాళ్ళకి ఇచ్చినటువంటి ఐప్యాడ్ల విషయానికి వచ్చినట్లయితే ఎమ్మెల్యేలకు ఎన్నో పనులు ఉంటాయి. నియోజకవర్గానికి సంబంధించినటువంటి పనులు చేయడం, ఆ పనులను వేగవంతంగా చేయడానికి వీళ్ళకి ఇచ్చినటువంటి ఐప్యాడ్లు ఉపయోగపడతాయి. అది ఎవరికైనా ఇస్తాము, అది వైసీపీ వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేసినా ఇస్తాము, ఏ పార్టీ వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేసినా ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయితే వైసీపీ నేతలు మాత్రం ఈ క్రీడా పోటీలలో పాల్గొనలేదు. ఈవెన్ ఫోటో సెషన్లో కూడా ఎమ్మెల్యేలు ఎవరూ పాల్గొనలేదు. ఇక ఎమ్మెల్సీల ఫోటో సెషన్లో మాత్రం బొత్స సత్యనారాయణతో పాటు పలువురు వైసీపీ ఎమ్మెల్సీలు ఫోటో సెషన్లో పాల్గొన్నారు. క్రీడా పోటీలలో మాత్రం వైసీపీ నేతలు ఎవరూ పాల్గొనడం లేదు. అయితే అందరికీ కూడా ఆహ్వానాన్ని ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ఈ క్రీడా పోటీల్లో పాల్గొనవచ్చు, ప్రతి ఒక్కరూ వాళ్ళ టాలెంట్ని చూపించవచ్చు, అలానే అందరితోనూ కలిసిమెలిసి ఆటల్లో ఆడవచ్చు అని చెప్పి చెప్పినప్పటికీ కూడా వైసీపీ నేతలు ఎవరు ఇందులో పాల్గొంటున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఇక వైసీపీ తరపున మాట్లాడే వాళ్ళంతా ఇది అధికారాన్ని దుర్వినియోగం చేయడం, ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, ఈ క్రీడా పోటీల ద్వారా వచ్చేదేంటి పోయేదేంటి, దీనివల్ల ప్రజలకు కలుగుతున్నదేంటి, వాళ్ళకి చేస్తున్నటువంటి మేలేంటి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటే దీనివల్ల ఒక యూనిటీ వస్తుందని మాత్రం TDP నేతలు చెప్తున్నారు. అయితే మరి మీ అభిప్రాయం ఏంటి? ఈరోజు ఇప్పుడు ప్రస్తుతం నిర్వహిస్తున్నటువంటి క్రీడా పోటీలపైన మీరేమంటారు? మీ మీ ఆలోచనల్లో TDP కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి క్రీడా పోటీలు కరెక్టేనా? ఈ క్రీడా పోటీల ద్వారా నిజంగానే TDP చెప్పినటువంటి ఉద్దేశం నెరవేరుతుందా? దీంట్లో ఐప్యాడ్లు ఇవ్వడం ఎటువంటి ప్రజాధనాన్ని దుర్వినియోగం కాదంటారా? మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ వైసీపీ చెప్పినటువంటి వ్యాఖ్యలతో ఏకీభవించే వాళ్ళు కూడా మీ అభిప్రాయం ఏంటి, ఈ ఆటల పోటీల వల్ల జరిగేటువంటి నష్టం ఏంటి, దీనివల్ల వస్తున్నటువంటి కష్టం ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మొత్తానికి విషయం ఏదైనా సరే చిన్న విషయానికి కూడా తెలుగు రాష్ట్రాల్లో రచ్చ చేయడం మాత్రం కామన్ అయిపోయింది. ప్రజలు వీటన్నింటినీ చూస్తున్నారు. వీటిపైన మీ అభిప్రాయాలను కూడా మీరు షేర్ చేయాల్సిన అవసరం ఉంది. మీ అభిప్రాయాలను మీరు వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ కామెంట్ రూపంలో ఈ వీడియోకి మీ అభిప్రాయాలను తెలియజేస్తారని ఆశిస్తూ స్టేట్యూన్ వన్ ఇండియా.